కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 50,000 మందితో పార్టీ సభ్యత్వ నమోదు పూర్తి చేశామని కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి అన్నారు. కాకినాడ రూరల్ మండలం వలసపాకల క్యాంపు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి పార్టీ శ్రేణులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సభ్యత్వ నమోదు వివరాలు వెల్లడించారు. నవంబర్ 26వ తేదీన ప్రారంభించిన సభ్యత్వ నమోదు కార్యక్రమం కార్యకర్తల కృషితో 50,000 పూర్తి చేయడం జరిగిందన్నారు. రాజ్యసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి కాకినాడ విచ్చేయుచున్న సానా సతీష్ బాబుకు ఘన స్వాగతం పలికేలా సర్పవరం జంక్షన్ ఎన్టీఆర్ విగ్రహం వద్దకు కార్యకర్తలు తరలి రావాలని సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేయటం జరిగింది. వన్స్ అపాన్ టైం ముందు 50,000 టార్గెట్గా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 77-78 లక్షల సభ్యత్వాలు పైబడిన దాని మీద కోటి సభ్యత్వాలు చేయాలని ఒక చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపుతో మళ్ళీ ఇంకొక 5,000 ఏమో పెంచినట్టుగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి డిసెంబర్ 30వ తేదీ వరకు కూడా దీన్ని పొడిగించడం జరిగింది. ఒరిజినల్గా ముందు 30వ తారీఖు అన్నారు, మళ్ళీ షెడ్యూల్ 25తో క్లోజ్ చేద్దామని అనుకున్నా ఈ 5 రోజులు కూడా పెంచినట్టుగా రాత్రి మన టెలికాన్ఫరెన్స్లో సార్ చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మరి 10 రోజులు ఉన్నదో 9 రోజులు ఉందో దాన్ని యథావిధిగా పూర్తి చేస్తాం. ఒక 4,000 5,000 దగ్గర దగ్గర పెంచడానికి. మీరు ఏదేమైనా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఒక రూపాయి కూడా చేతి పడకుండా స్వచ్ఛందంగా ప్రజల ముందుకొచ్చి మరి కార్యక్రమం చేశారు. లాంఛనంగా గైగోలపాడులో మేము పెట్టినప్పుడు మొట్టమొదటి రోజు కదా స్టార్టింగ్ వెళ్ళాలని చెప్పేసి మేము అందరం వెళ్తే అక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక ఆర్భాటంగా ఒక మైక్ సెట్ పెట్టి అలెక్సలు పెట్టి పక్కల్లో ఉన్న మా కార్యకర్తలు అందరూ కూడా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎవరికి వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తే మేము ఇక్కడ దాకా రావటం జరిగింది. ఏది ఏమైనా ఇది శుభసూచకం. మాకు తెలుగుదేశం పార్టీకి ఒక పక్క జనసేన, ఒక పక్క బీజేపీ సభ్యత్వాలు ఉన్నా మేము 50,000 రూపాయలు 50,000 సభ్యత్వాలకు రీచ్ అయ్యామంటే చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మరి కేక్ కట్ చేసి ఈ కార్యకర్తల సమక్షంలో ఈ పంచుకుందాం, ఈ సంతోషాన్ని పంచుకుందాం, ప్రజలకు తెలియజేద్దాం. మరి ఇక్కడి నుంచి కూడా మిగతా ఈ 10 రోజులు కూడా చేయవలసిన బాధ్యత వాళ్ళకే ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుందని ఇక్కడ వాళ్ళని కూడా పిలిచి కార్యక్రమం చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా 50,000 చేయటం, మొట్టమొదటిసారిగా డబ్బులు లేకుండా, చేతి డబ్బులు మేము కట్టకుండా కేవలం లబ్ధిదారులే ఈ కార్యక్రమం చేసుకోవటం కూడా జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో మరి పెన్షన్ పెంచడం కానీ, గ్యాస్ సిలిండర్లు ఇవ్వటంలో కానీ, మరి ధాన్యం కొనుగోలు డబ్బులు కూడా వేయటంలో కానీ, ఇలా రకరకాలు ఇవన్నీ ఒక ఎత్తు. పోలవరం, అమరావతి రాజధాని, పోలవరం అమరావతి రాజధాని రెండింటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతాం. మన నిన్నే సారు 2027 ఏదో డేట్ ఇచ్చి ఆ డేట్కి మేము నీటిని స్టాగ్నేట్ చేసే విధంగా ఈ పోలవరాన్ని తయారు చేస్తామని చెప్పటం, అలాగే వేలాది కోట్ల రూపాయలు నిన్న క్యాబినెట్లో మన క్యాబినెట్లో కూడా వేలాది రూపాయలు టెండర్లు ఆమోదించడానికి, వర్క్స్ ఇవ్వడానికి ఎక్కడికక్కడ పారదర్శకంగా కార్యక్రమం చేపట్టి దాన్ని కూడా బిల్డప్ చేయటం, అమరావతికి రైల్వే లైన్ రావటానికి కానీ, ఈ అమరావతికి కన్సర్న్ రోడ్స్ కన్నిటికీ కూడా అనుసంధానంగా రింగ్ రోడ్స్ అవి కూడా రావడానికి, బైపాస్ రోడ్లు అవి రావడానికి అన్ని విధాలుగా కూడా కార్యక్రమం చేస్తున్నారు. మరి 6 నెలలే వచ్చింది కాబట్టి మీరు